Hi friends, Gogisetti Subbarao మీ సైకాలజిస్ట్. ఇవాళ మనం చెప్పుకునే టాపిక్ తల్లిదండ్రులు ఇద్దరు పిల్లల పెంపకంలో ఒకే మాట మీద ఉండి పిల్లల్ని పెంచటం వలన కలిగే ప్రయోజనాలు, ఒకే మాట మీద లేనప్పుడు పిల్లల ప్రవర్తనలో, పిల్లల బిహేవియర్లో వచ్చే మార్పులు. ఎందుకంటే ఇక్కడ ఒకళ్ళ మీద ఒకళ్ళకి అండర్స్టాండింగ్ లేకపోవటం వలన, భార్యాభర్తలు ఇద్దరి మధ్య సఖ్యత లేకపోవటం వలన ఒకళ్ళంటే ఒకళ్ళు పిల్లలు నన్ను ఇష్టపడాలి నన్ను ఇష్టపడాలని చెప్పేసి తల్లి వద్దంటే తండ్రి అవకాశం కల్పించడం కానీ, తండ్రి వద్దంటే తల్లి అవకాశం కల్పించడం కానీ, అంటే ఏదన్నా ఫుడ్ హ్యాబిట్స్లో కానీ జంక్ ఫుడ్ తినాలన్నప్పుడు తల్లి ఇవాళ వద్దులే 2 రోజుల తర్వాత తిందులే అని పోస్ట్పోన్ చేయడం, తండ్రి రాగానే తండ్రిని అడిగితే ఏం కాదులే వాళ్ళు తిను, వాళ్ళ ఒక్కరోజుకి ఏం కాదులే అని చెప్పేసి దాన్ని బ్రేక్ చేసి ఇవాళ జంక్ ఫుడ్ ఇప్పించటం. అలాగే ఆడుకోవటానికి వెళ్తానన్నప్పుడు తండ్రి వద్దంటే తల్లి దగ్గరికి వెళ్ళి అడిగినప్పుడు పిల్లలు మళ్ళీ సర్లే వాళ్ళు ఒక్కరోజే కదా అని చెప్పేసి పంపి ఏం కాదులే అని చెప్పేసి మీరు వెళ్ళి ఆడుకోండిరా అని తల్లి పర్మిషన్ ఇవ్వటం. ఇట్లా ఒకదానికొకటి మనం మన బిహేవియర్లో తల్లిదండ్రులు ఒక మాట మీద లేకపోవటం, ఒక అండర్స్టాండింగ్ మీద లేకపోవటం వలన పిల్లలు ఇలాంటి మైండ్ గేమ్ ఆడి, అంటే మదర్ వద్దందని చెప్పేసి ఫాదర్ దగ్గరికి వెళ్ళి అడగటం, ఫాదర్ వద్దన్నాడని చెప్పేసి మదర్ దగ్గరికి వెళ్ళి అడగటం, ఇట్లాంటి వాళ్ళు ట్రిక్స్ ప్లే చేస్తూ ఉంటారు. ఎందుకంటే అమ్మ వద్దంటే నాన్న ఓకే అంటాడు, నాన్న వద్దంటే అమ్మ ఓకే అనిద్ది అనేది వాళ్ళకి అర్థమైపోయి వీళ్ళిద్దరు అండర్స్టాండింగ్ లేకపోవటం వలన, తల్లిదండ్రుల మధ్యన భార్యాభర్తల మధ్యన అండర్స్టాండింగ్ లేకపోవటం వలన పిల్లల పెంపకంలో పిల్లల్లో వచ్చేసరికి బిహేవియర్ చేంజెస్ అనేది ఒక క్రమశిక్షణ లేకపోవటం, మంచి బిహేవియర్ అలవడకుండా వాళ్ళు ఇక్కడే కన్నింగ్నెస్ నేర్చుకుంటారు. ఇక్కడే వాళ్ళు ఎవరితో పని చేయించుకోవాలి, ఎవరితో చేయించుకోకూడదు, ఎవరు ఓకే చెప్తారు, ఎవరు ఓకే చెప్పరు అనేది వాళ్ళు గేమ్ ప్లేన్ ఆడి వాళ్ళు వాళ్ళ అవసరాలు వాళ్ళు తీర్చుకుంటూ ఉంటారన్నమాట. ఎందుకంటే ఇక్కడ మెయిన్గా తెలుసుకోవాల్సింది ఏంటంటే తల్లిదండ్రులు ఇద్దరు ఒకే మాట మీద ఉన్నప్పుడు తల్లి ఇప్పుడు జంక్ ఫుడ్ తింటానన్నప్పుడు తల్లి వద్దంటే తండ్రి రాగానే తండ్రిని అడిగితే తండ్రి ఏమని చెప్పాలంటే, మీ అమ్మని అడగండిరా, మీ అమ్మ ఏం చెప్పిద్దో చూద్దాం, మీ అమ్మ చెప్పింది చేద్దామని చెప్పేసి అనాలి లెక్క అయితే. అలా అనకుండా సర్లే వాళ్ళు ఒక్కరోజే కదా అని చెప్పేసి ఈయన పర్మిషన్ ఇవ్వటం, ఆమె ఆడుకోవటానికి వాళ్ళ నాన్న వద్దన్నాడు కదా, ఇవాళ నువ్వు ఇవాళ వెళ్ళండి, వాళ్ళ ఒక్కరోజే కదా వెళ్ళండి ఏం కాదులే అని ఈమె పర్మిషన్ ఇవ్వటం, ఇట్లాంటి ఒకళ్ళ మీద ఒకళ్ళు, అంటే పిల్లలు నన్ను ఇష్టపడాలి నన్ను ఇష్టపడాలి అని మీ నాన్న అట్లాంటోడు ఇట్లాంటోడు అని వాళ్ళ నాన్న మీద చాడీలు చెప్పటం కానీ, వాళ్ళ మంచోడు కాదు ఇట్లాంటోడు అట్లాంటోడు అని మాటలు చెప్పటం కానీ, ఇట్లా ఫాదర్ దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళ తల్లి గురించి మీ అమ్మ ఇట్లా అట్లా అని చెప్పేసి నెగిటివ్ చెప్పటం కానీ, ఇట్లా ఒకరికొకళ్ళు కంప్లైంట్ ఇచ్చుకుంటూ ఉండటం వలన పిల్లల పెంపకంలో తేడా వచ్చి, పిల్లల బిహేవియర్లో తేడా వచ్చి, పిల్లలు పెరిగే వాతావరణం కూడా మారిపోతుంది అనమాట. కాబట్టి ఇలాంటివన్నీ వాళ్ళ మీద ప్రభావం చూపి రేపొద్దున పెద్ద అయిన తర్వాత కూడా వాళ్ళు మనం తల్లిదండ్రులంటే విలువ లేకుండా, మదర్ అన్నా ఫాదర్ అన్నా వాల్యూ లేకుండా వాళ్ళని చీప్గా చూసే పరిస్థితికి వస్తారనమాట. కాబట్టి ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే పిల్లల పెంపకంలో, ముఖ్యంగా పిల్లల పెంపకంలో ఇద్దరు ఒక మాట మీద ఉండి ఒక రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఫామ్ చేసుకుని ఒక క్రమశిక్షణలో ఇద్దరు అనుకుని పిల్లలకి ఇలా చేద్దాం అలా చేద్దాం అని అనుకుని దాన్ని యాక్సెప్ట్ చేసి అలా ఇద్దరు ఎగ్జిక్యూట్ చేస్తే అప్పుడు పిల్లలు సరైన నడవడకు కానీ, మంచి క్రమశిక్షణలో కానీ, వాళ్ళు మంచి బిహేవియర్ అలవడటంలో కానీ అక్కడ సెట్ అవుతుంది అనమాట. అలా కాకుండా మనం ఎప్పుడైతే ఒకళ్ళని కాదని ఒకళ్ళు, ఒకళ్ళని కాదని ఒకళ్ళు, వాళ్ళు ఎప్పుడైతే అవి నేర్చుకుంటారో, మనం ఎప్పుడైతే అలా బిహేవ్ చేస్తామో దానివలన పిల్లల్లో వచ్చే మార్పులు చాలా తీవ్రంగా ఉంటాయి, మామూలుగా ఉండవు అనమాట. ఎందుకంటే వాళ్ళు మొండితనం కానీ, అంటే ఏదనుకుంటే అది వాళ్ళు చేసేసుకునే అవకాశం కల్పించినప్పుడు వాళ్ళలో ఓపికలు ఉండవు, వాళ్ళలో కోపం ఎక్కువ పెరిగిపోతూ ఉంటుంది. ఎప్పుడన్నా వాళ్ళకి కావాల్సింది అందనప్పుడు, ఎప్పుడన్నా వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గర కూడా వాళ్ళకి కావాల్సింది అందనప్పుడు మొండిగా బిహేవ్ చేసి గొడవలు పట్టుకోవటం కానీ, కొట్లాటలు పెట్టుకోవటం కానీ ఇలాంటివి చేస్తూ ఉంటారనమాట. కాబట్టి మనం ఎప్పుడైనా భార్యాభర్తలుగా, తల్లిదండ్రులుగా పిల్లల పెంపకంలో మనం చూపించాల్సిన బాధ్యత ఏంటంటే ఇద్దరు ఒక మాట మీద ఉండి ఏదన్నా ఒక వస్తువు కొనుక్కోవాలన్నా, ఏదన్నా ఒక ఫుడ్ ఐటెం తినాలన్నా, లేదా ఎక్కడికన్నా వెళ్ళి ఆడుకోవాలన్నా, ఏదన్నా కావాలన్నా ఇద్దరు డిస్కస్ చేసి ఇప్పుడు కాదు 1 వీక్ తర్వాత, లేకపోతే 1 మంత్ తర్వాత అని డిస్కస్ చేసి పిల్లలతో చెప్పినప్పుడు వాళ్ళు దానికోసం వెయిట్ చేసినప్పుడు, వెయిట్ చేసిన తర్వాత వాళ్ళకి అది ఇస్తే దాని విలువ తెలుస్తుంది, దానికి యొక్క వాల్యూ తెలుస్తుంది, వాళ్ళు దాన్ని ఎలా వాడుకోవాలి ఏంటి అనేది కూడా వాళ్ళకి అర్థమవుతూ ఉంటుంది. అంతేగాని ఒకళ్ళ మీద ఒకళ్ళు, ఒకళ్ళు కాదంటే ఇంకోళ్ళు అవునని, ఇంకోళ్ళు అవునంటే ఇంకోళ్ళు కాదని అనుకున్నప్పుడు ఇట్లా ఒకళ్ళ మీద ఒకళ్ళు చాడీలు చెప్పుకుంటూ పిల్లల దగ్గరికి వచ్చేసరికి పిల్లలు మంచి బిహేవియర్తో కాకుండా చెడు బిహేవియర్ బాగా అలవాటయ్యి పేరెంట్స్ తల్లిదండ్రులు చెప్పిన మాటలు వినకుండా పక్కదావ పట్టే అవకాశం ఎక్కువగా ఉంటుంది అన్నమాట. కాబట్టి తల్లిదండ్రులుగా ఇద్దరు ఒక మాట మీద ఉండి ఒకే విధంగా పిల్లల్ని పెంచుకునే క్రమం అలవాటు చేసుకుంటే పిల్లల్లో కూడా మంచి బిహేవియర్ మనం చూడొచ్చు అన్నమాట.